ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మూడో వారం వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున ఇచ్చిన కోటింగ్కి నాలుగో వారం నామినేషన్స్ దద్దరిల్లబోతున్నాయంటే అవునని తెలుస్తుంది. నిఖిల్ సోనియాని నామినేట్ చేశాడా, సోనియా నిఖిల్ని నామినేట్ చేశాడా అని తెలుసుకునే ముందు గత కొన్ని రోజులుగా నిఖిల్ సోనియాలిద్దరికి మధ్య అస్సలు పడటం లేదు. అయితే వాళ్ళిద్దరూ మాట మాట అనుకుంటున్నారు, కానీ ఆ తర్వాత మళ్ళీ తిరిగి లైవ్లోనే హగ్స్ చేసుకుంటున్నారు. ఇలాగా అటు హగ్స్ చేసుకోవడం, ఇటు దెబ్బలాడుకోవడం, ఈ రెండు కూడా వీళ్ళిద్దరు ఆడుతున్న డ్రామానా అని ప్రేక్షకులు అనుకునే లోపు నిఖిల్ ఒక పెద్ద షాక్ ఇచ్చాడు. అయితే సోనియాని నాలుగో వారం నామినేట్ చేశాడు. ఈ రోజు కూడా సండే ఎపిసోడ్లో నిఖిల్ బ్రోకెన్ హార్ట్ అనేది ఇచ్చి తను మాట వినటం లేదని, తను నాకు డిస్టర్బెన్స్లో మారిందని చెప్పాడు. అంతేకాకుండా నాలుగో వారం నామినేషన్స్లో నిఖిల్ సోనియా నామినేట్ చేయడం జరిగింది. అయితే ఇక సోనియా కూడా నిఖిల్ని క్లాన్ చీఫ్గా గనక నామినేషన్స్లోకి వస్తే నేను కూడా తనని నామినేట్ చేస్తానని చెప్పింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఎందుకు కోల్డ్ వార్ స్టార్ట్ అయింది, ఏం జరుగుతోందనే విషయం పైన ఇంకా క్లారిటీ రాలేదు. కానీ మొత్తానికైతే మాత్రం ఊహించని ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కనిపిస్తున్నాయి.